మరియు ఈ సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన బీసీ బంధువులు, మహారాజు సేవా సమితి సభ్యులందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ఒక 2 నిమిషాలు చెప్పాల్సింది ఏంటంటే, మన అన్న పులిపాటి పాపారావు గారిని యూట్యూబ్ ఛానల్స్ తరఫున రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైనందుకు చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇందులో ఎక్కువగా సంతోషపడేది మొదటి వ్యక్తిని నేను ఒకడిని. ఎందుకంటే అన్నతోని ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా కలిసి చేసుకుంటా, ఆయన స్వభావం నాకు తెలుసు, నా స్వభావం ఆయనకు తెలుసు. ప్రతి ఒక్క దాంట్లో విషయంలో కూడా తనకు తెలిసిన దానికంటే ఇంకా కొంత తెలుసుకోవాలని ప్రతి ఒక్కరి సలహాలు తీసుకుంటూ ఏం చేయాలి, ఎట్లా చేయాలని ప్రతి విషయంలో కష్టపడుతూ ఎంతటి స్థాయి అయినా కానీ ఆడికి వెళ్ళి ఆ వార్త కవర్ చేయాలి, అది వెలుగులోకి తీసుకురావాలి అనేది ఆయన పట్టుదల. ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎంతో మంది అనాథలు కానీ, మంచాన పడ్డ బాధితులకు కానీ తన సహాయం వల్ల, ఆ ఛానల్ వల్ల ఆ నలుగురికి తెలియజేస్తూ వాళ్ళకి సహాయ సహకారాలు అందించడంలో మన పులిపాటి పాపారావు గారు ప్రధాన పాత్ర పోషించారు. ద్వారా చాలా పేరు చెందింది. అదేవిధంగా మన మణుగూరు మూల ప్రాంతాల్లో ఉన్నటువంటి మణుగూరుకి అధ్యక్షుడు ఇవ్వడం అనేది అసాధ్యం. అది అలాంటి అధ్యక్ష పదవిని అవరోధించినటువంటి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే, మనకు మన మణుగూరులో కానీ ఈ జిల్లాలో కానీ చాలా ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ రకరకాలుగా ఉన్నాయి. బడా బడా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్స్ కనీసం కోట్లలో ఉన్న వ్యక్తులు ఉన్నారు. అంటే సంపాదన విషయంలో కానీ ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా కోట్లలో పడగెత్తిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వ్యక్తులకు కూడా కాదని మన బీద గరీబైన మన బీసీ బిడ్డకు ఈ ప్రాంతం నుంచి రాష్ట్ర అధ్యక్ష పదవి రావడం అనేది అసాధ్యం. దీనికి అందరి పూర్వకంగా మన బీసీ బిడ్డ అందరి తరఫుగా నేను గర్వపడుతున్నాను. వారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకో విధంగా మన సన్మాన గ్రహీత పులిపాటి పాపారావు గారిని ఒక 2 నిమిషాలు.